Vedagni part seventy two. అశోక్కి ఇద్దరు చెల్లెలు. పెద్ద చెల్లి మాలినీదేవి, అందరూ మాలా అంటారు. ఆమె భర్తపైయే సీతకు అనుమానం. కానీ అక్క జీవితం కోసం సీత ఇప్పుడు మౌనం వహించింది. సీత మనసులో ఇప్పుడు కేవలం లోకానికి తెలియకుండా కళ్యాణ్ పెరగటం, వాడు పెద్దవాడు కావటం. సీత ద్రోణాతో చాలా చనువుగా ఉంటుంది. పిలిచే పిలుపు బావగారు అనటం ఆమె వేదనలో కొంతలో కొంత మార్చు మర్చిపోవటానికి కాస్త అల్లరితో అందరితో చనువుగా గానే ఉంటుంది. కానీ ద్రోణాతో ప్లే స్కూల్ వేగ్ని కట్టించమన్నది కాబట్టి ద్రోణతో కొద్దిగా ఎక్కువగా చనువుగా ఉంటుంది. ఇద్దరూ కలిసి పిల్లలు ఆనందంగా ఆడుకుంటూ చదువు వారికి ఆటలతో రావాలన్నది సీత ఆలోచన. సీత ఆలోచనకు ద్రోణకు చక్కగా అనిపించింది. సీత బాగా చదువుకున్న అమ్మాయి, మోడ్రన్గా అనిపిస్తుంది. సీత ద్రోణ ఇద్దరు ప్లే స్కూల్ కోసం మాట్లాడుకుంటూ ఒంటరిగా కనిపిస్తుంటే కృతిక గుండెల్లో మంటలు చెలరేగుతున్నాయి. ద్రోణ వీలు చూసుకుని కృతిక దగ్గరకు వచ్చిన కృతిక ఇంతకు ముందులా ఉండటం లేదు. ద్రోణాకి పాపం ఏంటో తెలియదు. కృతికకేమో అప్పుడు హాసిని ఉండగా ఉడికించి వెళ్ళిపోయింది. ఇప్పుడు సీత ద్రోణకి దగ్గరగా అవుతుంటే కృతిక భరించలేకపోతుంది. చక్కగా ఉంది, చదువుకొని ఉంది అని కృతిక అందరూ చూడగానే అంత చనువుగా ఉంటుంది, ఎవరు చూడకపోతే ఎలా ఉంటున్నారు, నాతో ఉన్నదానికంటే ఎక్కువ ఉంటున్నాడు అనేసి కృతిక తనకు తాను ఇమాజినేషన్ చేసుకుని ద్రోణపై నిప్పులు కురిపిస్తుంది. ఆమెకున్నది కోపం, అతనిపై ప్రేమ, ఆమెకే అర్థం కాని ఒక విధమైన బాధ. ఆ బాధతో ద్రోణ కృతిక కోసం వచ్చిన చిర్రుబుర్రులాడుతుంది, అంటి ముట్టనట్టుగా ఉంటుంది. అలా ఒకరోజు కృతిక పనివాళ్లకి టీలు పట్టుకుని ప్లే స్కూల్ దగ్గరికి వెళ్ళింది. కృతిక ఒంటరిగా రావటం చూసిన ద్రోణ కృతిక అలక ఏంటో తెలుసుకోవాలని ఆమెకు వెనుకగా వెళ్ళి అందరికీ టీలు పోశాక తన కోసం వెతుకుతుంటే వెనుకగా ఆమెను పట్టుకొని గుంజుకుని చాటుగా తీసుకుని వెళ్ళాడు. ఒక చేతిలో ఫ్లాస్కో, ఒక చేతిలో డిస్పోజల్ గ్లాసులు. కృతిక అతనిని చూస్తూ, ఇదిగోండి టీ తాగండి, నేను వెళ్తాను, అలాగే ఆ మేడం గారికి కూడా పిలవండి, ఎక్కడ ఉన్నదో అని అన్నది. ద్రోణ, ఏ మేడం గారు అని అన్నాడు. కృతిక, మీ మేడం గారు అన్నది. ద్రోణ, నా మేడం నా ఎదురుగానే ఉన్నది అంటూ అతని చేతులు కదిలిస్తుంటే కృతిక అగ్ని కురిపిస్తూ, చెయ్యి అక్కడ పెడితే చంపేస్తా అన్నది. ద్రోణ కృతికతో, ఏమైందే అంత మండిపోతున్నావు, ఇంతకు ముందు ఎప్పుడూ లేదు నీలో ఈ తేడా, ఏమైంది అని లాలనగా అడిగాడు.
కృతిక కంటి నిండా నీరుతో ద్రోణ ఆమెకు దూరమైపోతున్నాడు అని గుండెలో బాధతో ఏం చెప్పాలో తెలియక కనుగుడ్ల నిండా నీరు నిండుకుంటుంటే ద్రోణ కృతిక ముఖమును చేతిలోకి తీసుకుని, నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియదు కృతిక, కానీ నా మనసు నిండా నువ్వు తప్ప వేరే వారు ఎవరూ ఉండరు. నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని లాలనగా అనగానే కృతిక రెండు చేతులలో ఈ వదిలిపెట్టి అతన్ని గట్టిగా హగ్ చేసుకోవాలని అనుకున్న టైంలో సీత బావగారు అంటూ బరబరా వారి దగ్గరికి వచ్చింది. ద్రోణ వెంటనే వెనుకకు జరిగాడు. కృతిక అటు తిరిగి తన చీర కొంగుతో కనుగుడ్లను ఒత్తుకొని తన కంటి నీరు తుడుచుకొని సీత చేతిలో ఫ్లాస్కు గ్లాసులు పెట్టి, నీకు మీ బావగారికి టీ తాగేసి ఎవరితోనైనా పంపించు అని చెప్పి ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండగా గబగబా వెళ్ళిపోయింది. వేదు విల్లాలో ఇంకొంతకాలం ముందుకు జరిగి కొద్దిగా బాధలు మర్చిపోతూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వేగ్ని వేదుతో కృతిక ద్రోణ పెళ్లి చేస్తే కాస్త అందరూ మనుషులుగా మారతారేమో అని అడిగింది. వేదు ద్రోణాన్ని ఇప్పుడే సంసార బంధనాల్లోకి పంపించాలి అంటే వాడికి చాలా పనులు ఉన్నాయి. ఒక్క ఆరు నెలల్లో అన్ని చక్కబెట్టి వాడికి ప్రశాంతంగా పెళ్లి చేయాలి అన్నది నా ఆశ అని వేద్ అన్నాడు. వేగ్నికి నిజమే అనిపించింది. కానీ కృతికలో మార్పుని గమనిస్తుంది. కృతిక ద్రోణాపై చిరుబురులాడటం, సీతతో చనువుగా ఉండటం కూడా వేగ్ని గమనిస్తుంది. కానీ సీతలో ఏ కల్మషం లేదు అనేది వేగ్నికి తెలుసు. ఆమె తన గుండెల్లో బాధను పోగొట్టుకోవటానికి అందరితో అల్లరిగా ఉంటుంది అని వేగ్నికి తెలిసిన కృతిక అందరితో బానే బానే అర్థం చేసుకుంటుంది. ఒక సీత విషయంలోనే ద్రోణాన్ని తప్పుపడుతుంది అనిపిస్తుంది. ఆరు నెలల టైంలో కృతిక ఇంకా ఎంత బాధపడుతుందో అని ఆమె మనసుకు అనిపించింది. ఆ విషయం వేదుకు చెప్పాలి అంటే వేగ్నికి అంత మంచిగా అనిపించలేదు. ఎందుకంటే వేదు ఒక్కసారి ప్రేమిస్తే ఆ ప్రేమ ఎప్పటికీ ఉంటుంది అనేది వేదు మనస్తత్వం. కానీ అందరి ప్రేమలు అలానే ఉండాలని లేదు అనేది వేగ్నికి తెలుసు. ఇప్పుడు కృతిక కూడా నా అనే రక్త సంబంధం లేదు, ప్రేమించిన ద్రోణ దూరమైపోతున్నాడు అని మనసులో బాధ పెంచుకుంటుందేమో అని వేగ్ని బాధపడుతుంది. కానీ వేదుకి ఈ విషయం చెప్తే అర్థం చేసుకోడేమో అని చెప్పక ఆగింది. ఇంకా ఆరు నెలల సమయం వారి పెళ్లికి, ఇంతలో ఏం జరుగుతాయో అని చాలా బాధగా అనిపించింది. వేదు వేగ్నిని తన బాహువుల్లో బంధించి, మన ఇద్దరము ఈ ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోదామే, నాకెందుకో నువ్వు నాకు దూరం అవుతున్నావేమో అనిపిస్తుంది అని వేదు బాధగా అంటే, వేగ్ని మీకోసమేగా బ్రతికేదాన్ని, నేను దూరం అయిపోవటం ఏంటి అని అంటుంటే, మన పర్సనల్ లైఫ్ నీతో నేను చాలా ఊహించుకున్నా, కానీ నన్ను తీసుకుని వచ్చి ఈ సంసార బంధనాలలో ఇరికించావు, ఎటు చూసినా బాధగానే ఉంది అని వేద్ అంటుంటే వేగ్ని, జీవితం అంటేనే కష్టాలు సుఖాలు, కష్టాలు కలకాలం ఉండవు, మీరు బాధపడకండి. ఇక మీరు కోరుకున్న మన పర్సనల్ లైఫ్ అంటావా, ప్లే స్కూల్ ఓపెన్ అవ్వగానే మీ ఇష్టానికి ఎటైనా వెళ్దాము, అప్పటి వరకు ఓపికగా ఉండండి అని గడ్డం పట్టుకుని బుజ్జిగా బతిలాడుతుంది. వేదు కోపంగా, నీతో నేను ఊహించుకున్న లైఫ్ ఏమిటి, నువ్వు నాకు చూపిస్తున్న లైఫ్ ఏమిటే అని గద్దించాడు. వేగ్ని అలకగా, అబ్బా అబ్బాయి గారికి ఏం తక్కువ అవుతుంది అని అంటుంటే వేదు, ఏమి ఎక్కువ ఇస్తున్నావే, నువ్వెప్పుడు చూస్తూ ఉరుకులు పరుగులు, బయటికి వెళ్తే ఏమైనా కాస్త సైట్ కొట్టుకుందామన్నా కానీ ఇద్దరు నన్ను కొట్టేసేలా చూస్తున్నారు పిల్లలు అని అంటే వేగ్ని, పగలు వాళ్లతో నైటు నాతో బానే ఉంటున్నారుగా, ఇంకా మీ దాహం తీరటం లేదా అని అన్నది. వేదు, నా బొంద, నేను అనుకున్నది ఒకటి కాకుండా ఇద్దరిని డౌన్లోడ్ చేశావు, అసలు నేనేమనుకున్నానో నాకు నేనే గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితికి తెచ్చావు అని వేద్ అలకగా అన్నాడు. వేగ్ని, మీరు అనుకున్న జీవితం ఇరవై నాలుగు గంటలు చేస్తే బాగుండదు, మీకు అన్ని పిచ్చి పిచ్చి ఫ్యాంటసీలు పెట్టుకుని ఏదో జీవితం కోల్పోయినట్టే చేస్తున్నారు. అయినా మీ ఫ్యాంటసీలు తీరటానికి చాలా జీవితం ఉన్నది. అందరూ సెట్ అయ్యాక పిల్లలు స్కూల్కి వెళ్తుంటే మీరు పెట్టుకున్న ఫ్యాంటసీలు ఒక్కొక్కటి తీరుతాయిలేండి అని వేగ్ని అంటుంటే, నన్ను మాయ చేసి నీ ఇష్టానికి ఉంచుతున్నావు, చూస్తా చూస్తా ఎన్ని రోజులు అని అన్నాడు. వేగ్ని, మీకెన్ని రోజులు ఉన్నా దాహం తీరదు కానీ వదిలేయండి అన్నది. వేదు, మరీ అంతలా ఎందుకు నన్ను మాయ చేశావు? నిన్ను చూస్తే మనసు నిలవదు, ప్రాణం ఆగదు, నిన్ను చూస్తే నాకు ఎప్పుడూ ఒకటే పని గుర్తొస్తుంది అని చిలిపిగా అంటుంటే వేగ్ని వేదుని కొట్టేస్తూ, మీకు మరీ సిగ్గు లేకుండా పోతున్నారు, ఇంతమందిలో ఉంటేనే మీరు ఇలా చేస్తున్నారే, అసలు నువ్వు నేను అయితే అని అన్నది. వేదు, నా కోరికలన్నీ తీరేయిగా అన్నాడు. వేగ్ని, మీ కోరికలు తీరటం కాదు, నేను పోయేదాన్ని అంటుంటే వేదు వేగ్ని పెదవులు కొరికేస్తూ, ఎక్కడికి పోతావు, నన్ను వదిలిపోతే చంపేస్తాను అన్నాడు. వేగ్ని, అదే చచ్చిపోతే ఏం చేస్తారు అన్నది. వేదు వెంటనే వేగ్నిని గుండెలకు అద్దుకొని, ఆ మాట అనకు, కలలోనైనా వేరైనా కాని భరించలేను, ఎందుకు ఏమిటి అంటే చెప్పలేను, నువ్వు కొంతకాలం నాకు కనిపించకపోతేనే నా జీవితం స్తంభించిపోయినది, ఇక జీవితం లేదు అనేలా అయిపోయినది, ఎప్పుడూ కూడా నన్ను వదిలిపోతా అనే మాట చావులో కూడా ఒకటిగా ఉండాలన్నది నా కోరిక. నేను చనిపోయినా నువ్వు బ్రతకలేవు, నువ్వు చనిపోయినా నేను బ్రతకలేను. అందుకే చావు కూడా మనల్ని వేరు వేరుగా తీసుకుపోకూడదు అనిలా మన ప్రేమ ఉండాలి. బ్రతికితే ఇద్దరము కలిసి బ్రతుకుదాం, లేదా ఇద్దరము కలిసి వెళ్ళిపోదాం అంటుంటే వేగ్ని వేదు పెదవులు అందుకొని, మీరు లేరు అనే జీవితాన్ని ఒక్క క్షణం కూడా ఊహించలేను. నేను లేకపోతే మీరు బ్రతకలేరు అని తెలుసు అనేలా ముద్దు పెడుతూ ఆమె కళ్ళు వర్షిస్తుంటే వేదు పెదవులు వదిలి, నువ్వు దేవుడి దగ్గర ఒకటే కోరుకోవే, ఇద్దరిని ఒకసారి తీసుకువెళ్ళమని, అది చాలు ఈ జన్మకి అని అంటుంటే వేగ్ని, ఇప్పుడు మన విషయం కాదు కానీ అరవింద్ అన్నయ్య ఎంతలా బాధపడుతున్నాడు, అతనిని మళ్ళీ మనిషిని చెయ్యాలి, అతనిని మళ్ళీ మనిషిగా మార్చాలండి, వెళ్ళిన వారితో జీవితం వెళ్ళిపోదు అని వేగ్ని అంటుంటే వేద్ ఎలా మార్చేది అని అన్నీ తెలిసిన నాకు వాడిని బయటికి ఎలా తీసుకుని వచ్చేది, వాడి ప్రాణమే లేదు, ఇక వాడిని మనిషిగా మార్చటం ఎలా అన్నాడు. వెళ్ళిన వారు ప్రాణమే కావచ్చు, వారితో పాటు మన ప్రాణాలు వెళ్ళటం అదృష్టమే, కానీ వెళ్ళకపోతే బ్రతకాలిక. ఉన్న జీవితంలో కూడా ఆనందం వెతుక్కోవచ్చు, అది సాధ్యపడదు అన్నప్పుడు వారి జ్ఞాపకాలతోనైనా సంతోషంగా బ్రతికే ప్రయత్నం చెయ్యాలి. జీవితాన్ని దుర్భరం చేసుకోకూడదు కదా. ప్రాణ సమానంగా భార్యాభర్తలు ఉంటే ఒక్కరోజే ప్రాణం పోతే అంతకు మించిన అదృష్టం ఉండదు. కానీ అది ఏ కోటి మందిలో ఒక దంపతులకు జరుగుతుంది. కాలంతో పాటు గాయం ఎలా మానుతుందో మనసుకు తగిలిన గాయం మానుతుంది. మరొక ప్రపంచం మన కోసం ఎదురు చూస్తుంది. అలానే ఆ ప్రపంచాన్ని చూడగలిగిన వారు చూడవచ్చు, చూడలేని వారు వారి జ్ఞాపకాలతో బ్రతకవచ్చు. ఏదేమైనా బ్రతకటానికి మాత్రం ప్రయత్నించాలి. వాళ్ళు అలా కొట్టుకుని పోతుంటే పక్కన మనలాంటి వారం చూస్తూ ఉండలేము కదా. మన ప్రయత్నం మనం కూడా చెయ్యాలి కదా అన్నది. వేద్, నువ్వు అంటున్నావుగా కాలానికి గాయం మాపే శక్తి ఉందని, చూద్దాం, ఆ గాయం మానితే వాడే మనిషిలా అవుతాడు అన్నాడు. వేగ్ని, ఆ గాయానికి మనం కూడా మందు ఇవ్వాలి అన్న ఆలోచన రావాలి మీకు అని చెప్తున్నా అంటుంటే వేదు, ప్రయత్నిద్దాం, వాడు సంతోషం కంటే మనకేముంటుంది అన్నాడు. వేదు గుండెలపై పడుకుని వేగ్ని ఆలోచనలకు పదును పెడుతుంది. వేదు విల్లాలో ప్లే స్కూల్ రెడీ అయింది. దాని ఓపెనింగ్కి అందరూ సిద్ధం అయ్యారు. ఆ ప్రాంగణంలో ఉన్న వారందరూ సంతోషంగా ఉండాలని వేగ్ని తన ప్రయత్నాలు తాను మొదలు పెడుతూనే ఉంది.
చాలా గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. ప్లే స్కూల్ ఓపెన్ అని సీత ఆనందం ఆనందం కాదు. సీతకు తెలుసు ద్రోణ కృతిక ప్రేమించుకున్నారని, వారు కొన్ని పరిస్థితుల కారణంగా ప్రస్తుతం పెళ్లికి దూరంగా ఉన్నారని. సీతనే అనుమానిస్తుంది కృతిక అనేది ఆమెకు అర్థమవుతూనే ఉంది. సీత కృతికని అర్థం చేసుకుంది. ఆమె అందరితో అంత బాగా ఉంది, నాతోనే ఆమె ఉండలేకపోవటానికి ద్రోణపై ఆమె పెంచుకున్న ప్రేమ అని అర్థమైంది. ఆమె ప్రేమను మరింత బయటపెట్టి నా హక్కు అనే నేను సాధించుకుంటా అనేలా చెయ్యాలి అనేది సీత చిలిపి ఆలోచన. అది తెలిసిన సీత ఇంకాస్త ద్రోణాకి ఎక్కువ దగ్గరగా ఉంటూ అల్లరి పెడుతుంది. అది చూసిన కృతిక ఉడికిపోతుంది, కానీ బయట పడలేకపోతుంది. కృతిక ఆలోచన అందరికీ తెలుసు, ద్రోణాకి కృతిక అంటే ఇష్టమని, కృతికకి ద్రోణ అంటే ఇష్టమని. కానీ ఎవరు ఏమి మాట్లాడకుండా ఉంటుంటే కృతికకి అందరి మీద కోపం అంతకంతకు వస్తూనే ఉంది. ఎవరు నా బాధను పట్టించుకోవటం లేదు, నన్ను అందరూ దూరం పెడుతున్నారు అని ఉక్రోషం. సీత అల్లరిని ఆనందిస్తున్నారు, నా బాధను ఎవరు పట్టించుకోవటం లేదు అని పిచ్చిగా కృతిక భ్రమలో బ్రతుకుతుంది. అలా ప్లే స్కూల్ ఓపెన్లో చక్కగా స్టేజీ అరేంజ్ చేపించి సీత వారి మనసులో ప్రేమను వారి పార్ట్నర్స్కి అందంగా వివరించాలని కోరింది. రుక్కు కూడా కొంత అల్లరి పిల్ల. అత్త భయంతో వేణును చేసుకోవాలనుకుంది. కానీ వేణు లతను చేసుకున్నాక ఆమె తనకు ఎవరు రాసిపెట్టి ఉంటే వారే అనుకుంది. అలా విల్లాకి వచ్చిన రుక్కు రాముని చూసింది. వరసైన వాడని మనసు ఇద్దాము అనుకుంది. రాము అతనికి ప్రేమలు సెట్ అవ్వటం లేదని ప్రవరాఖ్యుల్లా మారి పిల్లను చూసి పెళ్లి చేస్తే తాళి కడతా అని ఖచ్చితంగా ఉన్నాడు. రుక్కు వేసే ప్రేమ బాణాలు అతనికి చేరనివ్వటం లేదు. రుక్కు కూడా కాలం కర్మం కలిసి రావాలి, అతనికి నేనంటే ఇష్టం లేదేమోలే అని మౌనంగా ప్రేమిస్తుంది. అలా ఆ రోజు సీత ప్రేమను చెప్పమన్నప్పుడు రుక్కు నేను చెబుతా నేను చెబుతా మొదట అని కాస్త ఎక్కువ చదువుకోని అమ్మాయి, మోటుగా ఉంటుంది, తెలంగాణ యాసతో పాటు అందుకుంది రుక్కు. రాముపై మన్మథ బాణాలు వేస్తూ చక్కగా లంగా ఓని వేసుకుని పాటతో పాటు డ్యాన్స్ కూడా మొదలుపెట్టింది. రుక్కు ఎన్ని మన్మథ బాణాలు వేసినా రాము అవి వచ్చి తగులుతుంటే పట్టి విరిచి కింద పడేస్తున్నాడు. అందరికీ అర్థమవుతుంది రుక్కుకి రాముపై మనసు అయినది అని. రాముకి కూడా అర్థమవుతుంది, కానీ ఎప్పుడు మనసు పరిగెట్టడం తర్వాత బాధపడటం జరుగుతుంది అని పట్టించుకోవటం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.